నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పార్లమెంటులో బిల్ పాస్ చేయడంతో పాటు స్పెషల్ ఆర్డినెన్స్ తీసుకొచ్చి నలభై రెండు శాతం రిజర్వేషన్లతో ఎలక్షన్కు స్థానిక సంస్థల ఎన్నికలకు పోతున్నటువంటి క్రమంలో ఈ ప్రక్రియను ఆపడం కోసం కొంతమంది కోర్టుకు పోయి అనేక రకాల ఆటంకాలని అడ్డంకుల్ని సృష్టిస్తున్నప్పటికీ ఇవన్నింటినీ కూడా అధిగమించు అధిగమిస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు చిత్తశుద్ధితో అమలు చేయడం కోసం ముందుకు పోతున్నటువంటి క్రమంలో కోర్టులు సృష్టిస్తున్నటువంటి అడ్డంకులు, దీని వెనకాల కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఉంది. బీజేపీ ప్రభుత్వం మెడలు వంచి తెలంగాణలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించి తెలంగాణను దేశానికి ఒక రోల్